గుంటూరు జిల్లా మంగళగిరిలో లోకేష్ క్రీడా ప్రాంగణంలో, మంగళగిరి బైపాస్ రోడ్లో ఉంది ఈ స్టేడియం. ఇక్కడ రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు జరుగుతున్నాయి. క్రికెట్ టోర్నమెంట్ ఎన్నో జట్లు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయి. ప్రతి సంవత్సరం లోకేష్ బాబు మంగళగిరిలో ఇలా క్రికెట్ టోర్నమెంట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈ టోర్నమెంట్ని గుంటూరు జిల్లా తెలుగుదేశం గుంటూరు పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ ప్రారంభిస్తారు. క్రీడాకారులు, క్రీడాభిమానులు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని తెనాలి శ్రావణ్ కుమార్ కోరుతున్నారు. గతంలో కూడా ఇలాంటి టోర్నమెంట్లు ఎన్నో ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా మంగళగిరి ప్రాంతంలో యువత ఎక్కువగా ఉన్నారు కాబట్టి, యువత క్రీడల మీద ఆసక్తి ఎక్కువ ఉంది కాబట్టి, క్రికెట్ పోటీలు ఎక్కువ ఆడుతున్నారు కాబట్టి క్రికెట్ పోటీలు ఏర్పాటు చేసేవారు చెప్తున్నారు. ఎక్కువ టీములు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నిర్వాహకులు కోరుతున్నారు. ఏదైనప్పటికీ మంగళగిరి ప్రాంతంలో లోకేష్ బాబు ఫోకస్ ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. యువతను ఎక్కువగా ఆకర్షించ ఆకర్షించే విధంగా లోకేష్ బాబు ఇక్కడ పర్యటనలు చేస్తున్నారు. చూద్దాం భవిష్యత్తులో ఎలా ఉంటుందో. ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీనివాస్ ప్రసాద్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.